హాయ్ అండి, welcome to Swapna Patel culture things. నేను అంతకుముందు ఒక వీడియో చేశాను కదండి, హనుమాన్ టెంపుల్కి వెళ్తే ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలా ప్రదక్షిణాలు చేయాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో. ఈరోజైతే హనుమాన్ జయంతి అండి. మా ఊర్లో హనుమాన్ జయంతి ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏ రోజు గుడికి వెళ్ళినా వెళ్ళకున్నా ఆ రోజు హనుమాన్ జయంతి రోజు హనుమాన్ టెంపుల్కి వెళ్ళి మనం ప్రదక్షిణాలు అనేవి కంపల్సరీ చేయాలి. పాసిబుల్ అయితే మనం హోమం కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తే మనకు ఒక కోరికలు అనేవి, మనకు కష్టాలు అనేవి నెరవేరుతాయని అందరు నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజు ఎప్పుడు కూడా నాకు పాసిబుల్ కాలేదు టెంపుల్కు వెళ్దామంటే. ఇక్కడ మా ఊర్లోనైతే శ్రీకృష్ణుడు ప్లస్ హనుమాన్ టెంపుల్ని దగ్గర దగ్గర కట్టేసారు అన్నట్టు. అది కట్టేసి ఒక 8-7 ఇయర్స్ అవుతుంది. బట్ నాకు ఎప్పుడు కూడా పాసిబుల్ కాలేదు. ఈ రోజైతే పాసిబుల్ అయ్యింది. అది దేవుని మహిమ అనుకోవాలి. ఈ హనుమాన్ జయంతి రోజున మనం ప్రదక్షిణలు అనేవి కంపల్సరీగా చేయాలి. 108 లేదా 54 లేదా 27 లేదా 11 లేదా 5 మన శరీరాన్ని సపోర్ట్ చేయకుండా ఒక ప్రదక్షిణ అయినా చేసి మనము మన యొక్క కోరిక నెరవేర్చుకోవచ్చు ప్రదక్షిణలతోని. ఈరోజు మనం జరుపుకునే జయంతిని చిన్న హనుమాన్ జయంతి అంటారు. ఈరోజు అంటే చైత్రమాస శుద్ధ పౌర్ణమి రోజున. ఈ రోజునే లంకలోని సీతాదేవిని కనుగొని ఆ లంకను దహనం చేసిన రోజు కాబట్టి ఆ విజయోత్సవానికి ప్రతీకగా హనుమాన్ జయంతి లేదా హనుమాన్ విజయోత్సవంగా ఈరోజు చిన్న హనుమాన్ జయంతిగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం అన్నట్టు. పెద్ద హనుమాన్ జయంతిని ఏ రోజు సెలబ్రేట్ చేసుకుంటామంటే మే 22 రోజున సెలబ్రేట్ చేసుకుంటాం. వైశాఖ శుద్ధ బహుళ దశమి రోజు ఈ హనుమాన్ జయంతి పుట్టినరోజు కాబట్టి ఆ రోజున అంజనాదేవికి కేసరికి శివుని యొక్క ఆశీస్సులతోని పుట్టాడు కాబట్టి ఆ రోజున పెద్ద హనుమాన్ జయంతిగా సెలబ్రేట్ చేసుకుంటాం. సంవత్సరంలో 2 సార్లు మనము హనుమాన్ జయంతిని సెలబ్రేట్ చేసుకుంటాం అన్నట్టు. మా ఊర్లో అయితే హనుమాన్ జయంతి వేడుకలు అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఇది మా ఊర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ టెంపుల్ అన్నట్టు. దీని దగ్గరనే హనుమాన్ టెంపుల్ కట్టారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఒక 8-7 ఇయర్స్ అవుతుంది దీన్ని కట్టేసి. బట్ నేను ఇక్కడికి రాలేకపోయినా, బట్ ఇప్పుడే చూస్తున్నా అన్నట్టు. చాలా బాగుంది. ఈ శ్రీకృష్ణుని టెంపుల్ కట్టినప్పటి నుంచి మా ఊర్లో వాళ్ళకి కూడా చాలా మంచిగా అనిపిస్తుందంట. అందుకే ఎవ్రీ ఇయర్ కూడా ఈ శ్రీకృష్ణునికి సంబంధించిన వేడుకలైనా కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుర్రు. ఈ టెంపుల్ అయితే చాలా బాగా కట్టిర్రు.
ఇక్కడ చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి. అంటే ఇక్కడ బయట గార్డెనింగ్ కానీ చాలా బాగా ఉంది అన్నట్టు. అందుకే ఇక్కడ మ్యారేజ్ షూటింగ్స్ కానీ ఇంకేదైనా కానీ షూటింగ్స్ అనేవి చాలా జరిగినాయి. ఈ హనుమాన్ జయంతి రోజు అయితే ఇక్కడ అన్నదానం అయితే నిర్వహించారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇక్కడ చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు. మీ ఊర్లో కూడా హనుమాన్ జయంతి వేడుకలు ఎన్నిసార్లు సెలబ్రేట్ చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. Thank you for supporting.